కొడుకులారా, చంద్రగుప్తరాజులారా, ఎల్లమ్మదేవి, చెల్లమ్మదేవి, మాటల దేవి, మల్లికదేవి, రుద్రాక్ష భద్రాక్ష దేవి, ఈ మంటలకి తాళలేను, నన్ను రక్షించండి, కాపాడండి.
అవను. ఆ, ఆ, ఆ. ఛీ, పాడుగాని చెడ గబ్బు వాసన.
ఎవరు లేదు.
సచిన సావు కాదు, బతికిన బతుకు కాదు.
బతికిన బతుకాను.
ఒక్క కాడ మేము తిన్నట్లేదు ఆ వాసనకు.
అవునా?
ఓరి కొడుకా, ఓరి కొడుకులారా, ఈ ముసలోడు పాడుగా ఏం కట్టవరా ఇది?
ఏందమ్మా ఏందమ్మా?
అనుకుంటా ఈడ్చుకుపోయాక వారేసి రాపు.
అవ్వా మీరు ఒక్కరుగా ఆరుగురు ఉన్నారు, మనిషికి బుక్కరా ఉండి అయిపోతాయి, మనిషికి పురుగులు బుక్కరా ఉండి అయిపోతాయి.
ఛీ, ముండ కొడుకు కట్టేస్తా.
మరి మీరు ఆరుగురు ఉండి ఏం చేస్తాను బాబు?
గంతకాలం పుండు పుట్టి ఆ వాసనకే తట్టుకుంటలేము మేము.
మా అప్పుడు మీరు బుక్కండి, పొద్దున మేము బుక్తాం.
తీసి అద్దు అద్దు రోగాలు అవుతాయి.
12 మంది బుక్కినా కూడా పోయి అనా పురుగులు.
ఛీ, అద్దుర కొడుక, ఆ పుండు వాసనకే చచ్చిపోతున్నాం.
అవ్వా
ఓ మమ్మీ, మరి ఏం చేద్దాం? మన బాబు ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం మరి?
అట్టనే వరుతాండు. మంత్రకాలం తీసుకొస్తారా? అబ్బోండి మంత్రకాలం, మంత్రకాలు కావాలి, మంత్రకాలం తీసుకురమ్మంటావా?
మంత్రకాలు కావాలన్నా? మంత్రకాలు అయితే మంత్రాలు చేస్తే పురుగులు తెస్తాయే.
మరి ఏం పెట్టమంటారు?
ఇక్కడికి భోజనాలు వడ్డించేటప్పుడు చివరి సమయంలో వచ్చినది ఆ తల్లి బర్రగాస్తుంది, ఊర బర్రగాస్తుంది.
అది మంచి ఆ తల్లి రాలే ఇయ్యాల,
ఆ తల్లికైతే అన్ని తెలుసు. చెట్లు
చెట్లాట.
గొడ్రు గొడ్రు కాస్తుందా? గొడ్రు బర్రు
కొట్లే కాస్తుందా?
ఆ తల్లి రాలే ఇయ్యాల.
కాదు, గొడ్రు ఈల కొడుతుంది. ఇంక ఈల కొట్టేది బంద్ అయింది ఇవాళ.
ఆ తల్లికి అన్ని విషయాలు తెలుసు. అవి అక్కడ మందు పెడితే తీసుకురాపో.
తెలుసు
మంద ఓ ముండ కొడుకు పాడు కనుక మందు దగ్గరికి పోమంటాడు మమ్మల్ని. మాకేం కట్టమని పోతావు సావు, మాకేం కోస.
సావు
భామలారా, నిలుగు నిలుగు మిసాల పిల్లవా అన్నప్పుడు ప్రక్కన నిలిచి పక్కున నవ్వే, ప్రక్కన నిలిచి పక్కున నవ్వే. ఇదిగో తల నీలాలు తల నీలాలు తెల్లబడినప్పుడు మూతులు ముక్కులు తింపెదవే లలనా. ఏమీ లేదని ఎక్కించరాదు భర్తను.
అవు
అరసోడు లేకున్నా ప్రిచుడు లేకున్నా ఒక తల్లింటికి ధర్మానికి వెళ్ళిపోయి
అవు
అవును.
అంబలో గంజో అడిగి భర్తని సాదుకున్నది మహాప్రతివ్రత అంటారు.
అంతే బరోబరే.
దేవి, ఏమీ లేదని ఏడ్చుట అది ఇంటికి కీడు.
కీడు.
లేకున్నా మా ఇంటిలో అమ్మా ఇవాడి పూట మంద ఉన్నావి కానీ రేపటికి లేవు, ఒక్క సోటు బదలివ్వండి అని అడిగిన మహాపుణ్యమంతురాలవుతావు.
అంతే అంతే చెల్లె అంతేనే.
అయితే ఇప్పుడు మమ్మల్ని ఏమంటారు?
ముడి కట్టుకోకుండా కూడా మూసుకోబడినది మనం. ఆయన ముడి కట్టుకోకుండా కూడా పురుగులు వాడు ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు ఆయన వేయలేదా పద్యం?
భార్యకు ఆపద వస్తే భర్త ఆదుకుంటాడు, భర్తకు ఆపద వచ్చిన భార్య ఆదుకోవలెను.
చిచ్చి, నువ్వు సచ్చిన సావుగా బతికిన బతుకు కాదు ముడ కొడుక. నువ్వు మురుగు వాసన నీకు తానం పోసుడా, నీకు కూడు పెట్టుడా?
అయ్యో,
అప్పుడే అద్దు చెల్లె, అప్పుడే అద్దే ఇంకొని పోదామను.
సావు.
అంటే నువ్వు విన్నా ఆ కష్టాల గడ్డ కాడ నీ సైడ్ చిన్నగా ఉండేనా? ఈ పోరగాళ్ళు ఆరుగురు పోరగాళ్ళు నా మాట వినకపోతురి, ఓ వినకపోతురు. కష్టంలో వాడు సావపోతురి, లేకపోతే ఇంకోళ్ళ ఇంకోరికన్నా మనం అన్న పోకపోతుంది.
అక్క చీర కట్టుకోలేదు
చీరగట్టానే పింజాడు వేసేసిండే మళ్ళా పోరాలు పెద్దగా అయినాక.
అంతేనా?
ఏమి చేతు ఎటు దోసదాయే మనకు, ఏము చేతు ఎటు దోసదాయే, మంటలాకే తాళలేనే బాబా, ఏము చేతు ఎటు దోసదాయే మనకు. గట్టు వచ్చి తల మీద ఆగినటులాయే, గట్టు వచ్చి తల మీద ఆగినటులాయే, మిన్ను వచ్చి మీద పడ్డ విధమాయే, గట్టు వచ్చి తల మీద ఆగినటులాయే.
నిన్ను వచ్చి మీద పడ్డలాయే, గట్టు వచ్చి తల మీద
కొడుకులారా కొడుకులారా నాయనా కుమారులారా, ఇక నేను బతకలేను,
గట్టు వచ్చి తల మీద.
నా బతుకు వ్యర్థమవుతున్నది.
అవనా?
ఈ ఆరుగురు భార్యలు నన్ను చూసి నా ముక్కు మూతులు మూసుకొని వెళుతున్నారు.
అవును.
అవును.
నా కొడుకులైనా వారయ్యో నాయనా, నీ వెన్నుట చూస్తే 1000 పుట్ల మల్లెలు పురుగులున్నావి, నీ వద్దకు రాకుంటేనే వెళుతున్నారు.
అవును.
బామా మాణిక్యాలదేవి, సత్యవంతురాలవు, సద్గుణవంతురాలవు, నీ ప్రేమను నేను వెరగక ఎంతటి వ్యర్థుడనైతిని.
దేవి, ఏ చోట నుండెవు? ఒక్కసారి నా మాట విని నన్ను అర్థము చేసుకోవా దేవి. నువ్వు సచ్చిన సావు దొరకదాయే, బ్రతికిన నాకు బ్రతుకు తెలియదాయే.
అది ఏడో వచ్చింది కానీ ఇడుచుకో చత్తలేదు పాడుగా.
చత్తడిగా
మాగానే పుట్టిండు కావచ్చు.
కాంతా,
బతికున్నోని గుంజుకపోయి వాడు పిల్లకంట బారిసేద్దాం.
ఏడేడు మేడాలల్లా అయ్యో బామా, ఒంటరి బతుకు ఆడే నాది అయ్యో బామా.
ఏడేడు మేడాలల్లా అయ్యో
దైవమా, నా బతుకు పెట్టమైనాది బాబా. శ్రీయాల మాణిక్యాలదేవి
ఒంటరి బతుకాయే నాయే అయ్యో బామా.
అంటారాయే ముట్టారాయే నన్ను గల్లా వారు బాలా,
అంటరాయే ముట్టారాయే
నువ్వు గన్న కుమారకులు అంటారాయే ముట్టారాయే నా దాపుకు వాళ్ళు రారా.
రాయే అంటరాయే ముట్టారాయే నా దాపు వాళ్ళు రారాయే.
నువ్వు లేని మేడలల్లా అయ్యో శ్రీయాలా, నేనటులా ఉండాదునే అయ్యో బావా.
నేను లేని
నీవు లేని నీ మేడల్లా ఒంటరి బతుకాయ నా కాంత. అయ్యో లలనా,
నీవు లేని
నా దేవి ఎక్కడ ఉన్నావు? శ్రీయాల మాణిక్యాల దేవి,
మెట్టులా ఉండవయ్యా అయ్య కొడుకురా.
నువ్వు లేని నా బతుకు వ్యర్థమవుతున్నది.
అవను
నా మధుమాంసము ఈ పురుగులు తింటాయో ఏమో.
అవను
1000 పాములు గుట్టిన విధము రోటిలో మనగా కారమున్న మిర్చిని దంచి ఎక్కడైనా పుండుకు ధరిస్తే ఎంత మంట మండుతాదో, 1000 రోకళ్ళతో గుద్దినట్టు, 1000 పాములు గుట్టినట్టు, 1000 తేళ్లు గుట్టినట్టు శ్రీయాల మాణిక్యాల దేవి అని ఇక్కడ నుంచి నా భార్యను వేడుకుంటుంటే ఒలిపిల్లకాడు కాష్టాల గడ్డలో ఉన్న మాణిక్యాల మాదేవికి నా మాటలు వినబోతున్నావట.
అవను అవనవను ఆ ఆ ఆహా ఆహా ఆ ఆ అవను
ఆ మాట వినబోతుంటే నేను ఏమి నేరము చేయక ముందుకు నోటికి తాళం పెట్టి సూసేటి కళ్ళల సూదులు నాటి వట్టిగానే చెరబెట్టిస్తేవయ్యా.
హవన
ఆహా.
ఉడువు, నా కొడుకు వచ్చేదాకా నీ బాధపడు అని అమ్మాయి భర్తని అనగా
ఆహా.
మాటలు అంటున్నదట. నా ఈ నొప్పి ఎటు పోవాలి, ఈ పుండు ఎలా మానాలి? అయ్యలారా, కొడుకులారా, ఓరి మంత్రివాళ్ళారా, మన ఊరి గ్రామంలో మంత్రకాలు యంత్రకాలు చాలా మంది ఉన్నారు.
రారా తమ్ముడా,
ఎవరెవరు?
అయ్యని బొంతలు దొర పెట్టండి, కట్టు కడదాం. బొంతలు దొర పెట్టండి, కట్టు కడదాం, వాసన వస్తుంది.
ఏడవారుతావురా?
ఏమిటి నా కొడుకులారా
దోసకాయ కాళేశ్వరం గంగలేసేద్దాం.
గంగల నానబెడదామా?
చేపలు తింటాయి, పురుగులన్నీ చేపలు తింటాయి.
చచ్చిపోతాడేమోరా.
అరే
అప్పుడు నీట్గా అయితే పట్టుకుని వద్దాం. 3 రోజుల కల్లా నానబెడదాం, మీద బండ పెడదాం, కొట్టుకపోతే
చచ్చిపోతాడు రా, చచ్చిపోతాడు.
పోకుండా.
చచ్చిపోతారా? పురుగులన్నీ చస్తాయి కానీ బాబు బతికే ఉంటాడు.
కొడుకులకి ఇట్లుండాలని
మరి ఏందనుకుంటున్నావు? నీ చిన్న కొడుకు, ఇలాంటి కొడుకు.
బాబుకు
ఏ చిన్న కొడుకురా, లంజ కొడుకు కాదు,
అద్దురా తమ్ముడా, అద్దురా, బాబు చచ్చిపోతాడు అద్దు.
నాయన తండ్రికి మనగా ఆపతొచ్చిందంటే కొడుకులు
చెల్లమ్మదేవి కొడుకు.
మరి
చెట్టు మందులు మంత్రకాల జాడకు వెళ్ళి ఏ మంత్రకాడు ఏ పుండును మార్పునో,
అవును.
అవు
ఏ చెట్టు విద్య కలకాడైనా ఏ ఒక్కరి పుండును మార్పునో
అవునవును.
అవును.
ప్రధానికి తెలుసును.
అవునా, తీసుకొద్దామా
వెంటనే వెళ్ళి ఆ ప్రధాని వాటిని తీసుకొస్తాడు, వెళ్ళండి.
అన్నా?
పోదామా మంత్రకాల దగ్గర?
మంత్రకాల తీసుకొద్దాం. చెట్లు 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 చెట్ల క్రియగాలని
చెట్ల మందుల ఏ గంట దూరం ఒకటెందుకు?
ఎందుకు
పురుగులు తినడానికి ఇక్కడ మందు చేద్దాంరా.
మందు చేద్దాం. అరే తమ్ముడు నీ పని ఆగండి.
ఈ యొక్క గంటనర 1:30 అవుతుంది, ఒక గంటన్నర ఆగండి.
పురుగుల చేస్తే పురుగులు చచ్చడానికి మందు పెడదాం.
పురుగులు చచ్చడానికి మందులు మనకు తెలివయ్యానా?
తెలియదా?
ఓ గుర్రం తెద్దాం, కడదాం ఈపులేసి.
కడదాం పట్టు గంతే కడదాం.
ఓ మేక తెద్దాం, కోసి కడదాం. కాకపోతే మందులోడు ఎవడన్నా ఉంటే మన ఇంటికి వస్తే మందు పెట్టిద్దాం. మనం పోతాం ఎవరికి లాంటి వాళ్ళ మందులోడు కొరకు.
గంతే. మనం పోతావా? లేదు, మేము రాజులు.
అయ్యా ఓ అయ్యా,
ఓరయ్యా ఓరయ్యా
ఓరయ్యా అంటే బాధపడతారు రా పురుగులు పడ్డా కూడా.
కాదు కాదు, ఓ అయ్యా.
ఓ అయ్యా, ఇప్పుడు మేకని తెస్తావే, పోతు మేకని, కొమ్ముల పోతు మేకని,
ఓయయ్యనా ఓయయ్యా
అవును, ఎందుకు తెస్తారా?
కొమ్ముల పోతు మేకని తెచ్చి నీ వెనుక పుండుకేసి కడతాం. ఇక ఈ పురుగులన్నీ అవి తింటాయి. ఇక మంచిగా మేకని తినుకుంటే చచ్చిపోతాయి, పచ్చి మాంసం తింటాయి.
చచ్చిపోతాయి.
మంత్రి కదా, నేనన్నాను కదా, మంత్రివాడితో చెప్పగా మంత్రివాడు అనగా చాలా ముఖ్యమైన సత్యమంతుడు కాదు,
అవును.
అవు
పరాయి సొమ్ములు దొంగిలించేవాడు, పరాయమనగా పిల్లలని మన నెత్తికొట్టేవాడు. అటువంటి ఒక సేవకుడు ఏం చేశాడంటే, అయ్యా నేను ఒక మాన్పిస్తా మంత్రకల జాడకు వెళ్ళిపోయినా అని ఆ పిల్లవాడైనా ఏ విధముగా వస్తా ఉన్నాడు.
ఓ మంత్రాలయ్య, మంత్రాలయ్య నువ్వేనా? ఇగో ఇగో మందు మందు మార్పురా.
మంత్రగాడయ్యా,
మంత్రాలయ్య
ఏమయ్యా
నీ పేరు మంత్రగాడయ్యానా?
మంత్రాలయ్య.
అయినా
నువ్వు మంత్రాలు అయ్యావా?
అరే ఇదే పట్టణంలోన నా పేరు వినగానే శాల ఎంక నర్సు,
చాలా ఇంకన్నారు చాలా.
శాల ఎంక నర్సు.
అబ్బో, నీ పేరు చాలా.